రేవంత్ ఒక రాబంద్ అంట. అబ్బా వేసిండు మనోడు. ఏమంటుండు? రేవంత్ ఓ రాబందు, సీఎం నిర్ణయాలతో ప్రజల ప్రజలు రోధిస్తున్నారు. కొడంగల్కు చక్రవర్తిలా తిరుపతి రెడ్డి, కలెక్టర్లు అధికారులు మోకరిల్లుతున్నారు. ఇక్కడ లగచర్లలో కాంగ్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు. గ్రామంలో లేని వారిని జైలుకు పంపారు. ఏంది? గ్రామంలో లేని వారిని జైలుకు పంపారు. న్యాయ పోరాటం చేసి వారికి బెయిల్ ఇప్పిస్తాం. కొడంగల్లో ఇక్కడ మరలబడ్డ మరలబడ్డంటే తెలంగాణ అంతా ప్రభుత్వానికి, తెలంగాణ అంతా మరలబడుతుంది ప్రభుత్వానికి పేదల్లో ఉసురు కేటీఆర్. రంగారెడ్డి జై రంగారెడ్డి జైల్లో సంగారెడ్డి జైల్లో లగచర్ల వాసులకు పరామర్శ. కీలక పాత్రధారి సురేష్ కోసం ముమ్మర వేట. వాడు దొరకనే లేదా? ఇంకా పట్నం నరేందర్ రెడ్డిని కస్టడీలో కస్టడీ కోరేటువంటి ఛాన్స్ ఉంది. ఇక్కడ అధికారులపై దాడి చేస్తే ఊరుకోం. కొడంగల్లో పరిశ్రమల ఇష్టం లేకపోతే ఎక్కడైనా నిరసన తెలుపవచ్చు అని చెప్పి పొన్నం అంటా ఉన్నాడు. ఇక్కడ రేవంత్ ఒక రాబందు. ఏంది రాబంద్ అంటే? రేవంత్ ఒక రాబంద్ అన్నావుగా కేటీఆర్, ఏంది రాబంద్ అంటే? రాబంద్ ఏం చేస్తుంది? ఉద్యోగాలు ఇస్తుందా? రాబందు ఉచిత బస్సు ఇస్తుందా? రాబందు ఐదు వందలకు సిలిండర్ ఇస్తుందా? రాబందు ఉచిత విద్యుత్ ఇస్తుందా? ఏంది రాబంద్ అంటే? రాబంద్ అంటే ఏంది? కాళేశ్వరం కట్టి నాసిరకమైన ప్రాజెక్టులు కట్టినోడు రాబందు, కుటుంబ పాలన చేసినోడు రాబందు, లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నోడు రాబందు, ధరణ తెచ్చి మోసం చేసినోడు రాబందు. ఎవరిని అంటున్నావు? ఎట్లా మాట్లాడుతావు అంటున్నావు? రేవంత్ ఓ రాబంద్ అంట, సిగ్గులేదు మాట. సీఎం నిర్ణయాలతో ప్రజలు రోధిస్తున్నారు. ఎందుకు రోధిస్తారు బా? రోధింది అంటున్నా. నీ సోషల్ మీడియా నీ సోషల్ మీడియా తప్ప ఇంకేం లేదు. కొడంగల్ చక్రవర్తిలో తిరుపతి, కొడంగల్ చక్రవర్తి తిరుపతి రెడ్డి ఏం చేసిండు? ఏం చేసిండు? లిక్కర్ స్కామ్ చేసిండా? ఏం చేసిండు అంటున్నా? ఫామ్ హౌస్ కట్టిండా ఏమన్నా? ఇప్పుడు కుటుంబ సభ్యులు కేటీఆర్, కేసీఆర్ ఉన్నాడు, తర్వాత హరీష్ రావు ఉన్నాడు, కేటీఆర్ ఉన్నాడు, కవిత ఉన్నాడు, సంతోష్ ఉన్నాడు. మీ కుటుంబాలు అంతా ఉండంగా నీ కొడుకు పదవ తరగతి చదివే పిల్లవానికే పోలీసులు బ్రహ్మరథం బట్టి నమస్కారం సలాం పెట్టి మంత్రులే ఎంబడి పోయినాక రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డి మీద అధికారులు గౌరవించడానికి మీరు ఎందుకు బాధపడుతారా? నీ కొడుకెంబరు మీ మీ కుటుంబం ఎవరు బయటకు, ఇప్పుడు ముఖ్యమంత్రి కుటుంబం సభ్యులు ఎవరు బయటకు వచ్చినాక వాళ్ళ మీద కొంచెం కన్ను ఉంటుంది కాబట్టి అధికారులు కొంచెం సూచనట్టు వ్యవహరిస్తారు, లేదంటే కలుస్తారు వచ్చి ఒక మర్యాద పూర్వకంగా కలిసిరు అనుకో. ఎందుకంటే ముఖ్యమంత్రి అన్న కాబట్టి ఏదైనా సమస్యలు ఉన్నా ఏదన్నా ఏమైనా పనులున్నా చేసి పెడతారన్న ఉద్దేశంతో దేనికన్నా పిలవచ్చు. దానికి నువ్వు చక్రవర్తి అనబడితే కలెక్టర్ అధిక అధికారులు మోకరిల్లుతున్నారని చెప్పి లగచర్లలో కాంగ్రెస్ వాళ్ళని కాంగ్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు, ఉంటే లోపటేస్తారు. కాంగ్రెస్ ఏంది ఇక్కడ బీఆర్ఎస్ ఏంది? తప్పు చేస్తే తప్పే కదా చేస్తారు. న్యాయపూర్వక గ్రామం ఇక్కడ గ్రామంలో లేని వారిపై జైలుకు పంపారంట. కొడంగల్ చక్రవర్తి తిరుపతి రెడ్డి అనేది శుద్ధ తప్పు. గ్రామంలో లేని వారిపై జైలుకు పంపారంట. ఈ ఈ శుద్ధ అబద్ధం. న్యాయ పోరాటం చేసి వారికి బెయిల్ ఇప్పిస్తాం. ఎవడైనా చేయవలసిన నువ్వేం చేసేది?
ఈ నువ్వు అది తప్ప ఇంకేం చెప్పలేవు. కొడంగల్లో కొడంగల్లో మరలబడ్డంటే తెలంగాణ అంతా మరలబడతారు, అదే నీ మీద మరలబడతారు. యాక్చువల్గా కొడంగల్లో కలెక్టర్ మీద మరలబడరు. రేపు అసలు విషయం బయట పడ్డాక మీ దోపిడీ బయట పడితే మీ మీద మళ్ళీ పడతారు, అది గుర్తుపెట్టుకో. ప్రభుత్వానికి పేదోళ్ళ ఉసురు కేటీఆర్, పేదోళ్ళ ఉసురు. ఇప్పుడు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి అప్పులపాలు చేసి మింగినోడితే అప్పుడు మీకు తలగలే ఉసురు. కానీ అన్ని పనులు శరవేగంగా చేస్తే అప్పుల రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతుంటే ఉసురు ఎట్లా తగులుతుంది అనేది అర్థం కానిది. ఇది మిలియన్ డాలర్ల ప్రశ్న. నువ్వు నువ్వు చెప్పేటువంటి మాటలు. ఇక్కడ సంగారెడ్డి జైల్లో లగచర్ల వాసులను పరామర్శ చేసినావు. కీలక పాత్రధారి సురేష్ కోసం ముమ్మర వేట కూడా జరుగుతూ ఉంది. మీ చింతపండు అయ్యేటువంటి కనబడతా ఉంది. వాని పని అవుతుంది. పటాన్ చెరువు ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు పాలిట రాబందులా మారాలని బీఆర్ఎస్ వర్కింగ్ బట్టి సిగ్గులేదు మాట్లాడడానికి. రాబంద్ అంటే ఏందా? ఏది పడితే అదే మాట్లాడతారు కేటీఆర్. నేను ఒకటే ఒకటి చెప్తా కేటీఆర్, ఇక ఇంక ఎక్కువ నువ్వు ప్రతిపక్షంలో ఉన్నావు కాబట్టి ఎక్కువ తిట్టుద్దా తిడతారంట తప్ప మామూలు దోపిడీ కాదు మీరు. ఇక్కడ ఏముందంటే మా ప్రభుత్వం వచ్చాక మీ సంగతి చూస్తాం. అబ్బబ్బబ్బబ్బా, ఇది ఈ వార్త ఎట్లుంది? మా ప్రభుత్వం వచ్చాక మీ సంగతి చూస్తాం, మీరు ఉండేది ఐదేళ్ళు మాత్రమే. దాడి చేసింది కాంగ్రెస్ నాయకులే, అమాయకులపై కేసులు పెట్టారు. సీఎం రేవంత్ రెడ్డిపై కేటీఆర్ ఫైరు. జైలులో లగచర్ల రైతులకు పరామర్శ. మీ మా ప్రభుత్వం వచ్చినాక మీ సంగతి చూస్తాం. బా, ఏం మునగానికి ఏం పచ్చి పులుసాయా, ఏం చూస్తావు అంటే మీ మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇప్పుడు మా ప్రభుత్వం ఉంది మీ సంగతి చూడలేదనా? ప్రజలంతా ఇప్పుడు పరిశానలు ఏంటంటే కేసీఆర్ కేటీఆర్ ఇలా కుటుంబాలను తీసుకుపోయి లోపటేసి చిప్పకూడు ఎందుకు తినిపిస్తలేడు రేవంత్ రెడ్డి అనేదే ప్రజల యొక్క ఆలోచన. ఎందుకు ఊరికనే తీసుకుపోయి లోపడేయడం పెద్ద కథ కాదు. ఖచ్చితంగా వీళ్ళను ప్రజా కోర్టులోనే ఫస్ట్ శిక్షించాలి. ప్రజలు వీళ్ళని చీకొట్టిన తర్వాత లాస్ట్కి శిక్షలు తప్పవు. ప్రజలు వీళ్ళు చేస్తున్నటువంటి ఈ కుంభకోణాలలో ప్రజల ప్రజల ముందుంచే వీళ్ళ సంగతి తెలవాలి. ఇలా కలెక్టర్ల మీద దాడి ఏంది, దాడి చేసిన వాళ్ళని సమర్థించడేంది, ఏం ఏం కొట్టుడు అది రాళ్లతోటి? రాళ్లతో కొడితే బీర పోయి కార్లకు మళ్ళీ బుల్లెట్లు దూసుకుపోయినట్టు దూసుకుపోతున్నాయి. ఇక్కడ బుల్లెట్లు దూసుకుపోయినట్టు దూసుకుపోతున్నాయి రాళ్ళు. అంత ప్రమాదకరంగా మారినటువంటి ఆ విధాన్ని మనం ఎట్లా చూస్తాం? బుల్లెట్ల కన్నా స్పీడ్ అంటే మా ప్రభుత్వం వచ్చాక మీ సంగతి చూస్తాం, మీరు ఉండేది ఐదేళ్ళు మాత్రమే. దాడి చేసింది కాంగ్రెస్ నాయకులే, అమాయకులపై కేసులు పెట్టారు. సీఎం రేవంత్ రెడ్డిపై కేటీఆర్ ఫైర్. ఇది ఇదేసి మా ప్రభుత్వం వచ్చాక మీ సంగతి చూస్తామని. మీరు ఉండేది ఐదేళ్ళు మాత్రమే, దాడి చేసింది కాంగ్రెస్ నాయకులే, అమాయకులపై కేసులు పెట్టారట. అమాయకులపై కేసులు, మరి ఏం పిచ్చోళ్ళు ప్రభుత్వం, అమాయకులపై కేసు పెడతారు. ఏమైనా ఉందా నీకు? ఏమైనా తెలిసి మాట్లాడుతున్నావా నువ్వు? ఏమైనా తెలిసి మాట్లాడుతున్నావా కేటీఆర్? లేకుంటే ఉంటే ఉండను, నో ప్రాబ్లం. ఏమైనా తెలిసే మాట్లాడుతున్నావా అంటున్నా. అమాయకులపై కేసులు పెడతా, అది దుర్మార్గులపైనే కేసులు పెడతలేదా? అమాయకులు ఎవడు? రాళ్ళు కొట్టినోడు ఎవడు చెప్పు? అట్లా కాదు, ఇప్పుడు కార్ల మీద రాళ్ళు వేసినోడు ఎవడు? ఆ అల్లరి కారకులు ఎవరు?
ఎవరాలు రాళ్ళేసిన వదిలిపెట్టి అమాయకులను పట్టుకుపోతా అది ప్రభుత్వం. ఏమన్నా అర్థం ఉందా కేటీఆర్ నువ్వు మాట్లాడేదంట? ఏమన్నా సోయుండే మాట్లాడుతున్నావు? కొంచెమన్నా అదిలే బుద్ధి లేదు. మా ప్రభుత్వం వచ్చాక మీ సంగతి చూస్తాం, మీరు ఉండేది ఐదేళ్ళు మాత్రమే. అబ్బబ్బబ్బ, నువ్వు వస్తావు మరి ఇరవై ఏళ్ళు ఉంటావు నువ్వు. నేనేమంటున్నా అంటే ఆల్రెడీ మీ పని అయిపోయింది అంటున్నా. రెండు మూడేళ్ల తర్వాత మీ ఆట కాదు, మీరు దొగ్గాడాల్సి వస్తుంది కింద పడి. నోరు తెచ్చుకోలే, ఒకటొకటి బయట పడుతుంటే తల ఎత్తుకోలేక ప్రజల ముందు సిగ్గుతో తల దించుకోవాల్సి వస్తుంది మీ లూటి రాజ్యం. మొత్తం దొంగల ముఠ కన్నా అధ్వానం ఇది. వీళ్ళు మాట్లాడుతున్నారు మీరు ఉండేది ఐదేళ్ళు మాత్రమే, దాడి చేసింది కాంగ్రెస్ నాయకులే. సిగ్గుశరం లేదు. దాడి చేస్తే కాంగ్రెస్ అయితే అయితేంది, టీఆర్ఎస్ వాడు అయితే దాడి చేసిన తీసుకుపోయి లోపటేసుడే కదా. వాడు కాంగ్రెస్ వాడు అయితే ముద్దు పెడతారా ఎట్లా? సుఖమైన పని అని అమాయకులపై కేసులు పెట్టారట. సీఎం రేవంత్ రెడ్డిపై కేటీఆర్ ఫైరు. జైల్లో లగచర్ల రైతులకు పరామర్శ కూడా చేసినట్టు కనబడుతుంది. చేసినావు లేక నీ పరామర్శ సలహా కూడా.